తెలుసు, ఒక చింతామోహన్ దేశవ్యాప్తంగా తెలుసు, ఒక శైలజానాథ్ దేశవ్యాప్తంగా తెలుసు, రఘువీరారెడ్డి అందరికీ తెలుసు, తులసిరెడ్డి అందరికీ తెలుసు.
హ్మ్. అవును. అవును.
అంటే ఆ పేరు చెప్పగానే ఓహో అంటాం కదా మనం.
హ్మ్. అవును.
దాంతో పోల్చుకుంటే అసలు లేనివాడిని పెట్టేదానికంటే అది బెటర్ కదా.
హ్మ్.
వెళ్ళిపోయారు కదా కొంతమంది వీళ్ళకి, ఆ వెళ్ళిపోయిన వాళ్ళతో పోల్చుకుంటే సబ్జెక్ట్ ఉండి అందులో పోల్ మేనేజ్మెంట్ తెలిసిన వాళ్ళు వీళ్ళు, పోల్ మేనేజ్మెంట్ ఆ స్ట్రాటజీస్ తెలిసిన వాళ్ళు వీళ్ళు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
డబ్బులు చేతిలో లేవు అంతే, డబ్బులుండి బ్రాండ్ ఉంటే చేయగలిగిన వాళ్ళు వీళ్ళు.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
కాంగ్రెస్ అనే బ్రాండు లేదు, డబ్బులు లేక దెబ్బతిన్నారు.
అలా అనుకుంటే లగడపాటి రాజగోపాల్ లాంటి వాళ్ళు కూడా ఒకప్పుడు ఇది ఒక ఏలు ఏలిన వాళ్ళే కాంగ్రెస్ పార్టీలో ఉండి. అలా అనుకుని
అవును, కావాలంటే వస్తాడేమో రేపు పొద్దున,
అవునా? హుహు.
అంతే. ఏముంది ఇప్పుడు రాజకీయాలు మాకు అక్కర్లేదు అనుకుని వెళ్ళినోడు ఇప్పుడు ఎట్లుంటుంది అంటే, రోజు మన ఇంటి దగ్గరకు వచ్చి నమస్కారం అయ్యా నాకు ఆ పని చేయించండి ఈ పని చేయించండి అని తిరిగే వాళ్ళని చూసినప్పుడు ఒక ఇగో వస్తుంది, నేను ఈ స్థాయిలో ఉన్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత మనం ఆ పదవిలో లేనప్పుడు ఎవడు పట్టించుకోలేదు అనుకోండి, ఒక ఏంటి నా పరిస్థితి అని ఒక డల్ అయిపోతారు.
హ్మ్. హ్మ్.
ఆ డల్ని కవర్ చేసుకోవడానికి ఏ ఆపర్చునిటీ వచ్చినా వదలరు, సాగిపోతుంది అట్లాగా.
అవును. హ్మ్. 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 ఒక రకంగా ఇది షర్మిల గారికి కూడా ఒక సవాలా ఆమె, ఎందుకంటే ఆమె పిసిసి చీఫ్ గా ఉన్నారు కాబట్టి ఆమె కార్యకర్తలను కాపాడుకోవడం, నాయకులను కాపాడుకోవడంలో వైఫల్యం చెందారనే రిమార్క్ రేపు పొద్దున అధిష్టానం దగ్గర ఆవిడకైనా వస్తుందా? రాహుల్ గాంధీ దగ్గర, సోనియా గాంధీ దగ్గర?
ఆమెకి పోయేదేమీ లేదు ఆవిడికి, ఎందుకంటే ఆవిడ అడిగేవాడేవాడు లేడు.
ఉమ్, ఉమ్,
ఏమన్నా పోటీలో ఉన్న పార్టీని అయితే ఏంటి నువ్వు వీళ్ళకేసావంటే వాళ్ళకేసావంటే అని అడుగుతుంది అధిష్టానం.
ఉమ్, ఉమ్,
ఇక్కడ వాళ్ళు jagan ని కంట్రోల్ చేయడం కోసం ఆమె పెట్టారు.
ఉమ్,
jagan బెదరేస్తే షర్మిల బీజేపీ వైపు నుంచి మా వైపుకి వస్తాడనేది వాళ్ళ ప్లానింగ్.
ఉమ్.
అది తెలియని అమాయకుడు ఏం కాదు కదా ఇతను,
అదే, అవును. ఉమ్, ఉమ్, ఉమ్.
నడుస్తుంది.
కానీ వచ్చిన వాళ్ళందరికీ సీట్లు గ్యారంటీ ఇస్తారా సార్ జగన్మోహన్ రెడ్డి గారు? కాంగ్రెస్ నుంచి వచ్చిన వాళ్ళందరికీ?
అట్లాగేం చెప్పలేదు కదా, హామీ ఏమి ఇవ్వలేదుగా. పార్టీలో చేరేటప్పుడు ఇట్లా నేను ఈ షరతుతో చేరానని ఎవరన్నా చెప్తున్నారా?
ఉమ్, ఉమ్,
లేదు కదా,
ఉమ్. కానీ అంటే సీట్ ఆశించే కదా వస్తారు సాధారణంగా.
అట్లేముండదు. పార్టీ ఇప్పుడు ఆ లెక్కనైతే అందరికీ ఇచ్చేసి ఉండాలి కదా, వైసీపీలో ఉన్న వాళ్ళందరికీ ఇవ్వలేదు కదా టికెట్లు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అప్పుడు పరిస్థితులను బట్టి చూస్తారు, ఇవ్వచ్చు. మేము నేను కూడా శైలజానాథ్కి అక్కడ స్పేస్ ఉంది.
అవును, అవును. కానీ నిజంగా కాంగ్రెస్ పార్టీ నుంచి చేరికలు అనేవి పెరిగితే సార్ భవిష్యత్తులో వైసీపీలో ఇప్పుడు నమ్ముకొని ఉన్న వాళ్ళకి ఒక థ్రెట్ అయినా లాస్ట్ టైం జరిగినట్టే, అంటే కొన్ని కొన్ని చోట్ల మార్చారు నియోజకవర్గాల్లో అభ్యర్థుల్ని, కొత్త వాళ్ళని పెట్టడం ఇదంతా, మళ్ళీ అలాంటి ప్రయోగం ఏమన్నా చూడబోతామా?